Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన కిచెన్లో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. చాలామంది పచ్చళ్ళు పెట్టడం అంటే చాలా భయపడుతూ ఉంటారు, కొంచెం టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. పచ్చడి ఎలా కుదురుతుందో, ఎలా ఉంటుందో, టేస్ట్ బాగుంటుందో బాగుండదో, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందో ఉండదో అని భయపడుతూ ఉంటారు. అలాంటి భయాలేవీ లేకుండా వీడియో చివరి దాకా చూస్తే మీరే చెప్తారండి పచ్చడి పెట్టడం ఇంత ఈజీనా అని. అందరికీ అర్థమయ్యే విధంగా కప్పు కొలతలతో పచ్చడిని చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఫస్ట్ టైం పెట్టినా సరే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ మామిడికాయ పచ్చడిని ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూద్దామా. ముందుగా పచ్చడి కోసం మూడు కేజీల మామిడికాయలు తీసుకున్నానండి. మూడు కేజీల మామిడికాయలతో పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా మార్కెట్కి మామిడికాయలు తీసుకోవడానికి వెళ్తాం కదా, అప్పుడు వాటర్ తీసుకెళ్ళండి. వాటర్తో మామిడికాయల్ని కడిగి నీట్గా తుడుచుకొని ఆ తర్వాత ముక్కలు కొట్టించండి.
ఇలా ముక్కలు కొట్టించిన మామిడికాయల్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత
ఒక మెత్తగా ఉండే కాటన్ క్లాత్ తీసుకోండి. మామిడికాయల్ని ఇలా నీట్గా తుడుచుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలలో ఉండే జీడిని, అలాగే పైన ఒక తెల్లటి పొరలాగా ఉంటుంది, ఈ పొరని కూడా తీసేయండి. ఇది తీసేసి
వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా నీట్గా క్లాత్తో ముక్కల్ని తుడిచేసి ఒక బౌల్లోకి వేసుకోండి.
చేతులకి అస్సలు తడి ఉండకూడదండి. ఈ ప్రాసెస్లో చేతులు చాలా డ్రైగా ఉండాలి. ఇలా ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే మామిడికాయలు వేసినాం కదా, ఆ బౌల్ కూడా అస్సలు తడిగా ఉండకూడదు.
ఒక గంట పాటు ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టుకొని ఆ బౌల్ని, ఆ తర్వాత మామిడికాయ ముక్కలు బౌల్లో వేసుకొని ఉంచుకోండి. ఇక్కడ మనం నీట్గా తుడుచుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా ఒక రెండు మూడు గంటల పాటు ఫ్యాన్ కింద పెట్టుకోండి.
నెక్స్ట్ ఇలా పచ్చడి కలుపుకోవడానికి పెద్దగా ఉండే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశెనగ నూనె వాడుతున్నానండి. మీరు నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు, కానీ వేరుశెనగ నూనెతో చేస్తే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. వేరుశెనగ నూనె వేసుకోండి. ఇలా నేను ఆయిల్ని పచ్చిదే వేస్తున్నాను, వేడి చేయట్లేదు. మీరు కావాలంటే ఆయిల్ని వేడి చేసుకొని ఆ తర్వాత ఆయిల్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టి, చల్లారిన తర్వాత ఆయిల్ని ముక్కల్లో వేసి బాగా కలుపుకోవచ్చు. ఫస్ట్ ఇలా ముక్కలకి ఆయిల్ని పట్టించండి. ఇక్కడ నేను కేజీ ఆయిల్ తీసుకున్నానండి. ఆ కేజీ ఆయిల్లో సగం ఆయిల్ని ముక్కల్లో వేసి కలుపుతున్నానండి. మిగతా సగాన్ని పక్కన పెట్టుకోండి. చూడండి, ఆయిల్ మొత్తం కూడా ముక్కలకి పట్టేటట్టుగా గరిటెతో బాగా కలుపుకోండి. ఇక్కడ నాకు మామిడికాయ ముక్కలన్నీ కూడా ఈ కప్పుతో ఒక నాలుగు కప్పుల దాకా అయ్యాయండి. ఈ మామిడికాయ ముక్కలు ఆయిల్లో కలపక ముందు ఈ కప్పుతో లెక్క పెట్టాను, నాలుగు కప్పులు అయ్యాయి. ఆ బిట్టు కొంచెం మిస్ అయిందండి, అందుకని మళ్ళీ లెక్క పెడుతున్నాను మీకోసం.
ఇలా నాకు నాలుగు కప్పుల మామిడికాయలు అయ్యాయి కదా.
ఈ కప్పుతోనే కారం, ఉప్పు, ఆవపిండి అన్నీ కూడా ఎంతెంత క్వాంటిటీలో వేసుకోవాలో చూపిస్తాను, నిదానంగా చూడండి.
వీడియో
లెంత్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తూ చూస్తే ఎక్కడైనా ఒక చిన్న బిట్ మిస్ అయినా పచ్చడి మొత్తం మిస్టేక్ అవుతుంది. అందుకనే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీరు కూడా పర్ఫెక్ట్ మ్యాంగో పికిల్ని ఇంట్లో పెట్టుకోండి.
సో ఇక్కడ మనకి మామిడికాయ ముక్కలన్నీ కూడా ఈ కప్పుతో నాలుగు కప్పుల దాకా అయ్యాయి కదా.
నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారం వేసుకోవాలి. ఈ కారం పచ్చళ్ళ కారం అండి. మనకి బయట మార్కెట్లో పచ్చళ్ళ కారం అని దొరుకుతూ ఉంటుంది, విడిగా అమ్ముతూ ఉంటారు. ఈ కారం స్పైసీగా ఉంటుందండి, అందుకని నేను ఒక కప్పు దాకా వేస్తున్నాను. మీరు నార్మల్గా కూరల్లోకి వాడే కారం అయితే మీరు ఒకటి బావు కప్పు దాకా వేసుకోండి, ఇంట్లో పట్టించిన కారం అయితే ఇలా ఒక కప్పు దాకా వేసుకోండి.
కరెక్ట్గా సరిపోతుంది.
స్పైసీనెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు కారం వేసుకున్నాం కదా, ఇదే కప్పుతో పావు తక్కువ ఒక కప్పు దాకా ఆవపిండి వేసుకోండి. ఇలా ఆవపిండి నేను బయట కొన్నదేనండి. ఆవపిండిని ఇంట్లోనే తయారు చేసుకోవాలి అనుకుంటే ఒక కప్పు ఆవాల్ని లైట్గా వేయించుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకొని పావు తక్కువ ఒక కప్పు దాకా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఇక్కడ నేను కల్లుప్పుని ఒక గంట పాటు ఎండలో పెట్టి ఆ తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
సాల్ట్ వేసుకోవాలండి.
ఇలా మిక్సీ పట్టుకున్న ఉప్పుని పావు తక్కువ ఒక కప్పు దాకా వేస్తున్నానండి. మనకి పచ్చట్లో ఉప్పు తక్కువైతే
తర్వాత అయినా ఉప్పు వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే మాత్రం ఇంకేం చేయలేము కాబట్టి ఉప్పుని చూసుకొని యాడ్ చేసుకోండి.
నెక్స్ట్ ఇందులోనే ఒక పావు కప్పు దాకా పొట్టు తీసేసిన వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వెల్లుల్లి మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు, ఎంత వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకోండి. ఈ మెంతుల్ని లైట్గా వేయించి పౌడర్ చేసుకొనైనా వేసుకోవచ్చు.
ఇక్కడ నేనైతే డైరెక్ట్గానే వేసేసానండి. ఇలా మెంతులు వేసుకొని మెంతుల్ని ఇలా డైరెక్ట్గా వేసేసినా కూడా చాలా బాగుంటాయండి. పచ్చడి ఊరే కొద్దీ మెంతులు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మెంతులు డైరెక్ట్గా వేసుకోవాలి అంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు.
పౌడర్ చేసి వేసుకోవాలి అంటే మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కూడా మనం మామిడికాయ ముక్కలకి ఆయిల్ పట్టించాం కదా, ఆ ముక్కలలోకి వేసుకోండి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత చేత్తో ఈ పౌడర్స్ అన్నీ మామిడికాయ ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి.
చేతికి ఎక్కడా కూడా తడి లేకుండా చూసుకోండి.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పచ్చడి చేసేటప్పుడు పచ్చడికి సంబంధించినవేవి కూడా అస్సలు తడిగా ఉండకూడదు. ఒక్క చుక్క నీళ్లు పడ్డా కూడా పచ్చడి చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా పచ్చడిని నీట్గా సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే అస్సలు తడి లేకుండా చూసుకోండి. పచ్చడికి ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ కూడా బాగా పట్టించిన తర్వాత మిగతా సగం ఆయిల్ని పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ మొత్తం కూడా ఈ ముక్కలలో వేసుకొని చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చివరిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోవాలి. ఇలా రెండు టేబుల్ స్పూన్ల పసుపు మొత్తం కూడా వేసుకొని పచ్చడికి బాగా పట్టేటట్టుగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని జాడీలోకి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక రెండు కేజీల ఆయిల్ని తీసుకొచ్చి పెట్టుకున్నానండి.
రెండు కేజీల ఆయిల్లో ఒక కేజీ ఆయిల్ని పచ్చడి కలపడానికి సరిపోయిందండి. ఫస్ట్ ముక్కల్ని తడుపుకున్నాం కదా ఆయిల్తో, అప్పుడు సగం వేసాము. తర్వాత కారం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకున్న తర్వాత మిగతా సగం నూనెను కూడా అందులో వేసి కలుపుకున్నాము. అక్కడికి ఒక కేజీ అయిపోయింది.
పచ్చడి పైన నుంచి ఒక హాఫ్ కేజీ నూనెని పోసానండి. ఆ బిట్ కొంచెం మిస్ అయింది. వీడియో ఆన్లో ఉంది అనుకొని ఆయిల్ని పోసాను, కానీ వీడియో ఆఫ్లో ఉంది.
ఇలా పచ్చడి మొత్తం జాడీలో వేసిన తర్వాత
ఇలా ఆయిల్ని పోసిన తర్వాత మూత పెట్టి
పైన ఏదైనా క్లాత్ వేసి తాడుతో కట్టేసేయండి. ఈ పచ్చడిని త్రీ డేస్ పాటు కదిలించకుండా తడి తగలని ప్లేస్లో ఉంచండి. ఇలా పచ్చడి మీరు జాడీలో కాకుండా ప్లాస్టిక్ డబ్బాలో కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర జాడీ ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే ప్లాస్టిక్ దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా పచ్చడిని మూడు రోజుల పాటు పక్క నుంచి మూడు రోజుల తర్వాత కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఈ పచ్చడిని వేసుకోవాలి. ఆ మిక్సింగ్ బౌల్లో అస్సలు తడి ఉండకూడదు. ఎండలో ఒక గంట పాటు ఉంచి ఆ తర్వాత పచ్చడిని వేసుకోండి. ఇలా జాడీలో ఉన్న పచ్చడి మొత్తం కూడా మిక్సింగ్ బౌల్లో వేస్తున్నాను. ఇలా పచ్చడి మొత్తం బౌల్లో వేసుకొని మొత్తం కూడా పైనుంచి కిందికి తిరగదిప్పుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో. ఉప్పు గనక సరిపోకుంటే ఇంకొంచెం వేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా
సాల్ట్ వేసి పచ్చడిని బాగా కలుపుకొని మనం ఏ జాడీలో స్టోర్ చేసి పెట్టుకుంటామో అందులోనే పచ్చడిని వేసుకొని
డబ్బాలో పచ్చడి వేసేటప్పుడు ఇలా అంచులకి పచ్చడి అంటుతుంది కదా,
డ్రైగా ఉండే క్లాత్ తీసుకొని అంచుల్ని నీట్గా తుడిచేసి టైట్గా మూత పెట్టి
అస్సలు తడి తగలకుండా ఒక పక్కన పెట్టేసేయండి. పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు హ్యాపీగా తీసుకొని తినేసేయచ్చు.
ఇలా స్టోర్ చేసుకున్న పచ్చడిని పదే పదే తీయకుండా ఒక చిన్న డబ్బాలో మీకు నెలకి సరిపడా పచ్చడిని తీసుకోండి.
మిగతా పచ్చడిని గాలి లోపలికి వెళ్లకుండా టైట్గా మూత పెట్టేసి స్టోర్ చేసుకోండి. ఇలా మీరు పచ్చడిని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
మళ్ళీ మ్యాంగో సీజన్ వచ్చేంత వరకు కూడా పచ్చడి బయట నుండి తీసుకోవాల్సిన అవసరం ఉండదు. సో చూసారు కదా పచ్చడి పెట్టడం ఎంత ఈజీనో. ఇంట్లో ఏమీ లేకపోయినా, ఒంట్లో బాగాలేక వండుకోవడం లేట్ అయినా ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని పక్కన కొంచెం పెరుగు పెట్టుకొని తింటే ఈ జన్మకి ఇంకేం కావాలండి అనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇలా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటుంది.
సో మీరు కూడా ఈ సమ్మర్ అయిపోయేలోపు మామిడికాయ పచ్చడిని ఇంట్లో పెట్టండి. చాలా ఈజీగా పెట్టేస్తారు, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంట్లో అందరికీ కూడా మీ చేత్తో చేసిన పచ్చడిని రుచి చూపించండి. ఇంట్లో మీరు కూడా ఆవకాయ పచ్చడిని తప్పకుండా పెట్టుకోండి, బాగా కుదురుతుంది. ఈ వీడియోలో మీకు ఏమైనా అర్థం కాని పాయింట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.